హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొత్త వెరైటీ అనమాట. సొరకాయతో మాత్రం సూపర్ అంటే సూపర్ అనమాట. చికెన్కి ఏం మాత్రం తీసిపోదు. సొరకాయ అంటే నచ్చనోళ్ళు కూడా పళ్ళెం కూడా మిగిల్చరు. పళ్ళెంలో ఎంత అన్నం కూడా మిగిల్చుకొని తూడ్చుకొని తూడ్చుకొని తింటారు. ఏళ్ళు కూడా తినేస్తారు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే పక్కాగా చెప్తున్నాను, తినేస్తారనమాట. ఇది మాత్రం నేను చెప్పినట్టు చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది మాత్రం రెసిపీ మాత్రం అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నాను. నేనైతే మాత్రం ఇది ఫస్ట్ టైం వండాను. ఏం చేయాలా, సొరకాయ చూసి ఏం ఆలోచన రాలా. సొరకాయ పులుసు పెట్టే ఓపిక లేదు, సొరకాయ కూర తినే అంత ఇష్టం లేదు. ఏం చేయాలరా దేవుడు అని చూస్తే ఏదో ఐడియా వచ్చింది, చేశాను. కానీ సూపర్ అంటే నిజంగా నేను తిన్నాను, నిజంగా అంటే నిజంగా బాగుంది. ఇలా మాత్రం ట్రై చేయండి. ఎవరికైనా సింపుల్గా రెసిపీ కావాలంటే చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. తిన్నాక మీరే చెప్తారు కామెంట్ రూపంలో, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఇంకా ఒక లైక్ చేసుకోండి అబ్బా, ఒక షేర్ చేసుకోండి, ఒక కామెంట్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్.